హాయ్ హలో అండి అందరికీ. నేను ఒక విషయం చెప్దామని వచ్చాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్. గల్ఫ్ దేశాలకు వచ్చిన తర్వాత కష్టమైన నష్టమైన పని చేయడం తప్పదు. ఎందుకంటే అందరికీ కష్టంగానే ఉంటుందని నేను అనట్లేదు. కొంతమంది సుఖంగా ఉంటుంది, కొంతమంది కష్టంగానే ఉంటుంది. అన్నీ ఓర్చుకుని చేసుకుంటేనే మనకు ప్రతిఫలం దొరుకుతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి భాష రాకపోతే అప్పటికప్పుడు కష్టం అనిపిస్తుంది. కానీ దాని తర్వాత మనం ఎంతైనా కష్టపడి చేసుకుంటే దాని వెనకతలు ఉండే ప్రతిఫలం దాన్ని అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ మిస్ అవుతాము, కాదని అనట్లేదు. నేను మిస్ అయ్యి ఏంటంటే కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి. టైం తినడానికి తిండి ఉండదు, ఉన్నా తినడానికి టైం ఉండదు, పడుకోవడానికి అసలు టైం అయితే తప్పదు. ఎందుకంటే మనకి డబ్బులు కావాలి, వాళ్ళకి పని కావాలి. కాబట్టి చేసిన పని పదిసార్లు చేస్తారు, అది ఎలాగా ఉండేదే, కానీ తప్పదు, ఓపికగా చేసుకోవాలి. వచ్చిన తర్వాత వెళ్ళిపోతాను, ఇక్కడ నేను చేయలేను అంటే కుదరదు కదా. టైంతో మనం నడవాలి కానీ టైం మనతో నడవదు కదండి ఎవరికైనా. అందుకే చెప్తున్నాను, ప్లీజ్ వచ్చిన వాళ్ళు కరెక్ట్గా చేసుకొని కొన్ని డబ్బులు సంపాదించుకుని వెళ్తే బాగుంటుంది. అంతే తప్ప మధ్యలో వెళ్ళిపోతానని అనుకోవడం కూడా చాలా తప్పు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.